హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, ముందుగా బిట్ కాయిన్ని Free Mining చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలండి. మీ అందరికీ తెలుసు, క్రిప్టో మార్కెట్లో బిట్ కాయిన్ స్థాయి ఏంటనేది మీ అందరికీ తెలుసు. కానీ ఆ బిట్ కాయిన్ని కొనే అంత పరిస్థితి మనలాంటి సామాన్య మధ్యతరగతి వాళ్ళకి ఆ అవకాశం ఉండదు. ఎందుకంటే ఆ స్థాయిలో డబ్బులు వెచ్చించి ఒక బిట్ కాయిన్ని కొనుక్కునేంత పరిస్థితి మనకు ఉండదు. కానీ ఈ Bit Coin మైనింగ్ యాప్ ద్వారా, Free Mining యాప్ ద్వారా మనము ఆ స్థాయిలో బిట్ కాయిన్ని సంపాదించలేకపోయినా ఎంతో కొంత ఆ ప్రక్రియలో, ఆ వెళ్ళే మార్గంలో ఎంతో కొంత ఆదాయాన్ని మనము పొందవచ్చు అనే ఒక చిన్న ప్రయత్నమే ఈ Bit Coin free mining app అండి. సో ఎవరైతే ఇన్స్టాల్ చేసుకుంటున్నారో, ఎవరైతే ప్రతిరోజు ముప్పై యాడ్లు చూస్తున్నారో, క్రమం తప్పకుండా ఆ పనిని అయితే పూర్తి చేయండి, ఓకేనా? అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ రోజు నుంచి మొత్తము ముప్పై ఐదు యాడ్స్ వస్తాయి. మొత్తము ముప్పై ఐదు యాడ్స్ వస్తాయి. ముప్పై కాదు, ముప్పై ఐదు యాడ్స్ వస్తున్నాయి, ఓకేనా? సో ఈ ముప్పై ఐదు యాడ్స్ని ప్రాపర్గా పూర్తి చేసుకోండి. అండ్ అలాగే మీ కింద వారు ఎవరన్నా, మీరు ఎవరినన్నా రికమెండ్ చేసుకుంటే కనుక వాళ్ళు కూడా దాన్ని ఏంటది ఆ థర్టీ ఫైవ్ యాడ్స్ పూర్తి చేస్తున్నారో లేదో ఫాలోఅప్ చేసుకోండి. ఎందుకు అంటే మనము యాడ్స్ ప్రాపర్గా కంప్లీట్ చేసుకుంటేనే మనకి మైనింగ్ అనేది స్పీడప్ అవుతుంది స్పీడప్ అవుతుంది. అండ్ అలాగే ఈ మైన్ చేసుకుంటే మనకు వస్తున్న వాల్యూ ఉంది కదా, మనకు వస్తున్న పైన పైన వాల్యూ ఉంది కదా, ఆ వాల్యూని మనము విత్డ్రా ఎలా పెట్టుకోవాలనేది నేను ఈరోజు ఒకసారి మీకు నేను చేసి చూపిస్తాను, ఓకేనా? ఈ Bit Coin Free Mining యాప్లో ఏదైతే మనం యాడ్స్ చూస్తాం వల్ల మైనింగ్ జరుగుతూ ఉందో, ఆ జరుగుతున్న మైనింగ్ని ఒక పది రోజుల తర్వాత, ఇరవై రోజుల తర్వాత మనము విత్డ్రా పెట్టుకోవడానికి మనకి ఒక సపోర్టింగ్ వ్యాలెట్ అనేది ఒకటి అవసరము. ఆ సపోర్టింగ్ వ్యాలెట్ పేరు వచ్చేసి ఇంకోండి, స్పీడ్ వ్యాలెట్, ఓకేనా? Speed wallet. So ప్రతి ఒక్కరూ కూడా ఈ స్పీడ్ వ్యాలెట్ని ఇన్స్టాల్ చేసుకుని పెట్టుకోండి, ఓకేనా? దానికి సంబంధించిన ఇన్విటేషన్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా? ఇప్పుడు నేను Bit Coin free mining యాప్ని వెళ్తున్నా. ఓకేనా? యాప్ దగ్గరికి వెళ్తున్నా. ఇక్కడ చూడండి, నేను ఈరోజు చేయవలసిన ఏదైతే నిన్నటి వరకు థర్టీ యాడ్స్ వచ్చేవి, గుర్తుపెట్టుకోండి, నిన్నటి వరకు థర్టీ యాడ్స్ వచ్చినాయి. ఈ రోజు నుంచి థర్టీ ఫైవ్ యాడ్స్ వచ్చినాయి. ఓకేనా? ఆ థర్టీ ఫైవ్ యాడ్స్ నేను పూర్తి చేసేసా, నేను నేను చూసుకునేసాను అన్నమాట. ఓకేనా? మీరు కావాలంటే చూడొచ్చు, ఇక్కడ ఆల్రెడీ మైన్ జరుగుతుంది, వాల్యూస్ అనేవి మారిపోతూ ఉన్నాయి. ఓకేనా? సో నేను మీకు ఆల్రెడీ ఇంతకుముందే గత వీడియోలో చెప్పాను, నేను ఆల్రెడీ ఒక విత్డ్రా పెట్టాను సక్సెస్ఫుల్గా అని. ఇంకోండి, ఆ విత్డ్రా అనేది ఇక్కడ మీరు చూడొచ్చు, నేను ఆల్రెడీ ఒక వీడియో సక్సెస్ఫుల్గా విత్డ్రా పెట్టా. ఓకేనా? ఇప్పుడు ఈరోజు మీరు చూస్తుండగానే సెకండ్ విత్డ్రా అనేది మనం ఒకసారి ప్రయత్నం చేద్దాము. ఓకేనా? సో మళ్ళీ హోమ్ పేజ్కి వెళ్తున్నా. ఓకేనా? ఇక్కడ బాటంలో మీకు ఇక్కడ బాటంలో మీకు నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి కదా. ఈ నాలుగు ఆప్షన్స్లో థర్డ్ ఆప్షన్ వ్యాలెట్ అని ఉంది కదా, ఇక్కడికి వెళ్ళండి. ఇక్కడికి వెళ్తే మీకు ఒక వాల్యూ కనిపిస్తుంది, బీసీటీ. మనం మైన్ చేసాం కదా, నేను ఫస్ట్ టైం విత్డ్రా పెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నేను ఫిబ్రవరి ఏడో తారీఖు పెట్టాను, ఈరోజు పదమూడో తారీఖు. ఓకేనా? ఈరోజు పదమూడో తారీఖు, పదమూడో తారీఖు ఈరోజు. ఓకేనా? సో ఈ సుమారు ఇదొక మూడు, అదొక ఐదు, మొత్తము పదమూడు కదా, ఆరు రోజుల మించి మనకి మైనింగ్ జరుగుతూ ఉంది కదా, అందుకొచ్చిన అందులో వచ్చిన వాల్యూ అనమాట. సో ఇక్కడ పైన విత్డ్రా ఉంది కదా, ఈ విత్డ్రాని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి సెలెక్ట్ నెట్వర్క్ అంటుంది. ఓకేనా? ఇందులో ఫస్ట్ లిథనింగ్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. దీన్ని సెలెక్ట్ చేసుకుంటే మనకి ఆటోమేటిక్ ఇక్కడ చూడండి స్పీడ్ వ్యాలెట్ అని చూపిస్తుంది, స్పీడ్ వ్యాలెట్ అని చూపిస్తుంది. So Bit Coin free mining చేసుకుంటున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ స్పీడ్ వ్యాలెట్ని మనము రెడీ చేసి పెట్టుకోవాలి. ఓకేనా? దానికి సంబంధించిన డిస్క్రిప్షన్లో నేను మీకు ఆ ఇన్విటేషన్ అనేది మీకు మీకు ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ ఏదైతే ఫ్రీ మైనింగ్లో మనకు వచ్చిన వాల్యూ ఉందో దాన్ని విత్డ్రా రూపంలో ఈ స్పీడ్ వ్యాలెట్లోకి పంపిస్తున్నాము. అలా పంపించే క్రమంలో అవి మనకి సెట్స్గా వెళ్తాయి, అంటే సతోషీలుగా వెళ్తాయి అన్నమాట, సతోషీలుగా వెళ్తాయి. వన్స్ సతోషీలుగా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ సతోషీల్ని మనము USDT రూపంలో కానివ్వండి, INR రూపంలో కానివ్వండి ఎలా తీసుకోవాలనేది నేను మళ్ళీ మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను అన్నమాట. ఓకేనా?
ఇక్కడ చూడండి, ఇక్కడ మనము అమౌంట్ ఎంటర్ చేయాలి. ఇక్కడ మీకు బీసీటీ ఆల్ అని రెండు ఉన్నాయి. ఓకేనా? ఆల్ ఆల్ మీద నొక్కండి. నొక్కితే ఆటోమేటిక్గా అది తీసుకుంటుంది. ఇంకోండి, zero point zero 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 point ఆరు జీరోలు ఫైవ్ వన్. అందుకని అంటే మొత్తము మొత్తము ఫిఫ్టీ వన్ సాట్స్ అనమాట, సతోషీలు సాట్స్. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనము ఇక్కడ మనము దాని తాలూకు అడ్రస్ని ఇక్కడ పెట్టాలన్నమాట. సో అందుకు నేనేం చేస్తున్నాను, స్పీడ్ వ్యాలెట్ ఉంది కదా, దాని దగ్గరికి వెళ్తున్నాను. ఇక్కడ చూడండి, స్పీడ్ వ్యాలెట్ ఉంది కదా, దాని దగ్గరికి వెళ్తున్నాను. వెళ్తే మీరు ఆల్రెడీ చూడొచ్చు, నేను ఆల్రెడీ పోయిన వీడియోలో నూట యాభై రెండు సతోషీలు నేను పెట్టున్నాను. దాని తాలూకు ఇక్కడ మీరు చూడొచ్చు. ఓకేనా? నూట యాభై రెండు ఇక్కడ చూసారు కదా, ఇది నేను ఫస్ట్ టైం విత్డ్రా పెట్టిన, అక్కడ మైన్ చేసుకొని విత్డ్రా పెట్టిందన్నమాట. నూట యాభై రెండు సతోషీలు వచ్చినాయి సాట్స్. మీరు కావాలంటే ఇక్కడ పైన మూడు లైన్లు ఉన్నాయి కదా, ఈ సతో ఇక్కడ పైన మూడు లైన్లు ఉన్నాయి కదా, ఇక్కడికి వెళ్ళండి. ఇక్కడ డినామినేషన్లో సాట్స్ అని ఉంది, అంటే సతోషీలు. సతోషీల రూపంలో చూస్తే మనకి నూట యాభై రెండు. ఇక్కడ బీటీసీ సెలెక్ట్ చేసుకుని Bit Coin సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు చూడండి, జీరో పాయింట్ ఐదు సున్నాలు నూట యాభై రెండు. ఓకేనా? ఐదు ఒకటి ఐదు రెండు. మనం స్లాట్స్గా మారిస్తే నూట యాభై రెండు సతోషీలు. నూట యాభై రెండు సతోషీలు ఇప్పుడున్న వాల్యూ ప్రకారము పన్నెండు రూపాయలు. ఓకేనా? సో ఇప్పుడు ఏం చేస్తున్నాము, ఇక్కడ కింద రిసీవ్ ఉంది కదా, ఈ రిసీవ్ దగ్గరికి వెళ్తున్నాను. రిసీవ్ దగ్గరికి వెళ్తే ఇంకోండి, మనకు ఆల్రెడీ ఇందా మనం నెట్వర్క్ సెలెక్ట్ చేసుకున్నాం కదా, లైట్నింగ్, ఆ నెట్వర్క్ దగ్గర ఇది ఆల్రెడీ సెలెక్ట్ అయి ఉంది. కింద మీకు ఇన్వాయిస్ అని ఒకటి ఉంటుంది అన్నమాట. కింద మీకు ఇన్వాయిస్ అని ఒకటి ఉంటుంది. ఓకేనా? ఇన్వాయిస్ అని ఒకటి ఉంటుంది. దీన్ని కాపీ చేసుకోండి. కాపీ చేసుకొని ఇక్కడ ఎగ్జాంపుల్ బాక్స్ ఉంది కదా, ఇక్కడ పేస్ట్ చేయండి. ఇక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేస్తే ఇక్కడ చూడండి, కింద మీకు ఆల్రెడీ ఒక కొంత సమాచారం వచ్చింది. Fifty one sats is equal to zero point ఆరు సున్నాలు ఐదు ఒకటి బీటీసీ. ఓకేనా? మనం పెడుతుంది ఎంత, ఇక్కడ చూడండి, మనం పెడుతుంది ఎంత, జీరో పాయింట్ ఆరు సున్నాలు ఐదు ఒకటి బీటీసీ. దాన్ని ఈక్వల్ టు చేస్తే యాభై ఒక్క సతోషీలు. ఓకేనా? ఇక్కడ కింద విత్డ్రా ఉంది కదా, విత్డ్రా మీద నొక్కండి. నొక్కితే క్యాన్సిల్ కన్ఫర్మ్ అని అడుగుతుంది. ఓకేనా? కన్ఫర్మ్ చేయండి. ఇంకోండి, ఇక్కడ చూసారా, పెండింగ్ అని ఉంది, అంటే ట్రాన్సాక్షన్ అదే మనకి జరుగుతూ ఉందన్నమాట. ఓకేనా? మనం మొత్తం ఎంత పెట్టాము, జీరో పాయింట్ ఆరు సున్నాలు ఐదు ఒకటి బీటీసీలు పెట్టాము మనం మైన్ చేసుకున్నది. ఓకేనా? ఇంకోండి, పెండింగ్లో ఉంది. కొద్దిసేపటి తర్వాత అది సక్సెస్ అవుతుంది. సక్సెస్ అయిన తర్వాత మన ఇక్కడికి వచ్చి చేరిద్ది అనమాట. ఇక్కడ నూట యాభై రెండు ఉంది కదా, ఈ నూట యాభై రెండు ప్లస్ ఆ యొక్క యాభై ఒకటి. ఇంకోండి మొత్తం చూడండి, నూట యాభై రెండు. ఇంకో పైన పైన నోటిఫికేషన్ వచ్చింది చూడండి, పైన నోటిఫికేషన్ వచ్చింది చూడండి, ఏది ఇంకోండి పైన నోటిఫికేషన్ కూడా వచ్చింది, you just received fifty one sats. ఓకేనా? ఇంకోండి ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అయిపోయింది. అది ఒక నూట యాభై రెండు ప్లస్ యాభై ఒకటి రెండు వందల మూడు సాట్స్ అంటే సతోషీలు. ఇప్పుడున్న వాల్యూ ప్రకారము ఈ రెండు వందల మూడు సతోషీలు is equal to పదిహేడు రూపాయలు. దీన్ని మనం ఎలా INR లో మార్చుకోవాలి లేదంటే USDTలో మార్చుకోవాలి నేను సపరేట్గా ఇంకొక వీడియో చేస్తాను. ఓకేనా? ఇక్కడ చూడండి, మళ్ళీ మీకు ఇక్కడ పెండింగ్ కాస్త సక్సెస్ఫుల్ అయి ఉంటుంది. పెండింగ్ కాస్త హోమ్కి వెళ్ళాను, వ్యాలెట్కి వెళ్ళాను, అక్కడ వ్యా ఇక్కడ పెండింగ్ అని చూపిస్తుంది, బట్ అక్కడ అరైవ్ అయిపోయింది. ఓకేనా? ఇక్కడ చూడండి, సక్సెస్ఫుల్ అని పడింది. ఓకేనా? సక్సెస్ఫుల్ అని పడింది, చెక్ చేశారు కదా, సక్సెస్ఫుల్ అని పడిపోయింది. అంటే ఇప్పటికి రెండు సార్లు నేను విత్డ్రా పెట్టడం జరిగింది. నేను మరొక వీడియోలో అక్కడి నుంచి INR కి ఎక్కడ మార్చుకోవాలి ఎట్లా అనేది నేను ఒకసారి తెలుసుకొని మళ్ళీ మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. ఓకేనా? సో ప్రతి ఒక్కళ్ళు క్రమం తప్పకుండా ఈ ముప్పై ఐదు యాడ్స్ అనేది ఒకేసారి చూడకపోయినా మీరు మీకున్న టైంలో నిద్రలేగానే ఒక రెండు ఐదు, టిఫిన్ తినేటప్పుడు ఒక ఐదు, భోజనం చేసేటప్పుడు ఒక ఐదు, సాయంత్రం ఫ్రీగా ఉన్న టైంలో ఒక పది, నిద్రపోయేటప్పుడు ఇట్లా పార్ట్లు పార్ట్లుగా డివైడ్ చేసుకొని ఏ ఏదో ఒక టైంలో మీరైతే దాన్ని కంప్లీట్ చేయండి. సో that ఏమంటే మీకు మైనింగ్ స్పీడ్ పెరుగుతుంది. ఓకేనా? అట్ the same time మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీ రికమెండేషన్స్ పెంచుకోండి, మీ రెఫరల్స్ అనేది పెంచుకోండి. తద్ వాళ్ళు చూసే దాని వల్ల కూడా మీకు మైనింగ్ స్పీడ్ అనేది పెరుగుతుంది. ఓకేనా? ప్రతి ఒక్కరూ ప్రాపర్గా కంప్లీట్ చేసుకోండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.